Ready ready one two three start go.
మీరు చిన్నవాడండి. నోవాహు తాత, నోవాహు తాత
ఓడను కట్టాడు, రక్షణ ఓడను కట్టాడు. నోవాహు తాత నోవాహు తాత ఓడను కట్టాడు, రక్షణ ఓడను కట్టాడు. దేవుని చేత హెచ్చరించబడి,
నీతిని ప్రకటించినాడు.
దేవుని చేత హెచ్చరించబడి నీతిని ప్రకటించినాడు. నీతికి వారసుడైనాడు, నీతికి వారసుడైనాడు. నోవాహు తాత నోవాహు తాత నోవాహు తాత ఓడను కట్టాడు, రక్షణ ఓడను కట్టాడు.
మూడంతల మూరల పొడవున్నది.
ఏబది మూరల వెడల్పున్నది, మూడందల మూరల పొడగున్నది. ఏబది మూరల వెడల్పున్నది, ముప్పది మూరల ఎత్తున్నది, ముప్పది మూరల ఎత్తున్నది. నోవాహు తాత నోవాహు తాత నోవాహు తాత ఓడను కట్టాడు, రక్షణ ఓడను కట్టాడు. మూడంతస్తులుగా కట్టబడినది, జీవరాశులకు నిలయమైనది. మూడంతస్తులుగా కట్టబడినది, జీవరాశులకు నిలయమైనది. సమృద్ధిగా ఆహారమున్నది, సమృద్ధిగా ఆహారమున్నది. నోవాహు తాత నోవాహు తాత నోవాహు తాత ఓడను కట్టాడు, రక్షణ ఓడను కట్టాడు.
హల్లెలూయా.
నోవా.
హల్లెలూయా.